హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. Let's start. ముందుగా ఈ మునగాకుని శుభ్రంగా ఏరుకున్న తర్వాత వాటర్లో వేసి three to four times wash చేసి తడి అంతా ఆరిపోయేంత వరకు, అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అలా ఆరబెట్టేసుకోవాలి. ఈ ఆకు మంచిగా ఆరిన తర్వాత ఇప్పుడు పొడి తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోంచి మంచి అరోమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఈ పొడికి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఈ మిరపకాయల్లో నుంచి మంచి అరోమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం వేగడానికి టైం పడుతుంది, ఇలా కలుపుతూనే కుక్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు వేపుకోండి. ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి, మంచి అరోమా కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు వీటిని కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి ముందుగా తడి ఆరబెట్టుకున్నటువంటి మునగాకును కూడా వేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకొని ఇలా ఆకు అంతా దగ్గరకు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మిరపకాయలు, మినపప్పు అవన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఒక కప్పు నిండా ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. అంతేనండి, టేస్టీ హెల్దీ మునగాకు పొడి రెడీ అయిపోతుంది. ఈ మునగాకులో విటమిన్ ఏ, సి, ఈ అధికంగా ఉండడమే కాకుండా ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కూడా, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి డైజెషన్ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ పొడిని డైలీ అన్నంలో తినడం వల్ల ఇది కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.